నమస్తే, welcome to news eight. Thopudurthi Mahesh Reddy మరణంపై టీడీపీ నేత పరిటాల శ్రీరామ్, వైసీపీ నేత తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. మహేష్ రెడ్డి మరణంపై ఉన్నత స్థాయి విచారణ జరగాలని పరిటాల శ్రీరామ్ డిమాండ్ చేయగా, తోపుదుర్తి మహేష్ రెడ్డి ఆత్మహత్యపై సీబీఐ విచారణకు సిద్ధమని తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ప్రకటించారు. తోపుదుర్తి మహేష్ రెడ్డిని ప్రకాష్ రెడ్డి సోదరులు చాలా ఇబ్బందులు పెట్టారని పరిటాల శ్రీరామ్ ఆరోపించగా, వ్యక్తిగత కారణాలతో తోపుదుర్తి మహేష్ రెడ్డి ఆత్మహత్య చేసుకున్నాడని తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వివరణ ఇచ్చారు. తోపుదుర్తి మహేష్ రెడ్డి మరణంపై మాజీ M L A Thopudurthi Prakash Reddy, Dharmavaram T D P incharge Paritala Sriram మధ్య మాటల యుద్ధాన్ని NEWS eight లో మీరే చూడండి.
ఆత్మకూరు మండలం తోపుదుర్తి గ్రామానికి చెందిన మహేశ్వర్ రెడ్డి అబ్బాయి చిన్న వయసు ఉన్న చాలా చలాకీగా పిల్లలతో కలిసి బాగా మంచి చదువరి, పిల్లలతో అందరితో కలిసి బాగా యాక్టివ్గా ఉన్న పిల్లవాడు. అంటే నాకు పరిచయం ఉన్నంత వరకు ఆ అబ్బాయిని చూస్తే మనకు మన ఇంట్లో పిల్లలు, ఆ వయసు పిల్లలు తిరుగుతూ ఎటువంటి కల్మషం లేకుండా తిరుగుతా అంటే వాళ్ళు ఎలా అనిపిస్తుందో మనకు, అటువంటి క్యారెక్టర్ ఉన్న వ్యక్తి, అందరితోనూ మమేకమయ్యే వ్యక్తి, ముందుకెళ్ళే వ్యక్తి.
తిమ్మిరెడ్డి మహేశ్వర్ రెడ్డి తిమ్మిరెడ్డి మహేశ్వర్ రెడ్డి మా స్వగ్రామానికి సంబంధించిన వాడు, తోపుదుర్తి గ్రామానికి సంబంధించిన వాడు, మాకు దూరపు బంధువు. వాళ్ళ నాయన గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాలుగా కూడా మా చిన్నాయనకు ముఖ్యంగా మా చందు అన్నకు కూడా ముఖ్య అనుచరుడిగా ఉన్నాడు. ఆ మహేష్ రెడ్డి వాళ్ళ నాయనకు పెళ్లి చేసింది కూడా మా నాయనే. మా గ్రామంలోని యువత చెడు మార్గంలో ప్రయాణం చేయకూడదనేటువంటి ఒక విధానంతో ఈ పిల్లోడు చిన్న వయసులో నేరమేది చట్టమేది తెలియని వయసులో తప్పులు చేస్తా పోతా ఉన్నాడని అనేక మార్లు మా అన్న కన్విన్స్ చేసే ప్రయత్నం చేసినాడు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో కూడా నా దగ్గరికి వస్తే ఆ పిల్లోడు మహేష్ రెడ్డి వాళ్ళ నాయన మల్లిరెడ్డి ఇద్దరు నా దగ్గరికి వస్తే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నామంటే మన పామిడి వీరాంజనేయులు గారికి ఫోన్ చేసి ఎల్టీ లోను అడిగాము. ఇరవై లక్షల వరకు ఎల్టీ లోన్ పెట్టొచ్చన్నా అని ఆయన అంటే ఎన్ఆర్కే మోహన్ గారి దగ్గరికి, లీగల్ అడ్వైజర్ దగ్గరికి కూడా వీళ్ళని పంపడం జరిగింది మా సొసైటీ సెక్రటరీతో పాటు.
అంతకుముందు అత్యవసర పరిస్థితుల్లో అడిగితే మా నాయన కూడా డబ్బులు ఇచ్చినాడు, మా అన్న కూడా డబ్బులు ఇచ్చినాడు, దానికి ఫోన్పే స్లిప్స్ కూడా ఉన్నాయి. పిల్లోడైతే మావాడే, మా స్వగ్రామము.
రెండు వేల పంతొమ్మిది తర్వాత మామూలుగా ఫ్రెండ్ సర్కిల్లో అందరూ కలిసి వచ్చినప్పుడు రోజు రావడము, మాకు కూడా పరిచయం అవడం, జనరల్గా ఫ్రెండ్ సర్కిల్లో పరిచయం అయినాడు, మామూలు కలిసిపోయాడనే ఒకే ఒక నెపంతో ఆ పిల్లోడిని చాలా ఇబ్బందులకి ఆ రోజున్న ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వంలో లోకల్గా ఉన్న ఎమ్మెల్యే కావచ్చు, వాళ్ళ అన్నదమ్ములు కావచ్చు, విపరీతంగా ఇబ్బంది పెట్టడము, కేసులు పెట్టించడము, కొట్టించడము, వాళ్ళ రెవెన్యూ రికార్డ్స్లోంచి భూములు తీసేయడము, ఈ రకంగా ఎన్నో ఇబ్బందులు పెట్టుకుంటూ పోయిన పరిస్థితులు కూడా చూసాము. కానీ అప్పుడున్న పోలీసు వరకు ఆ అబ్బాయికి నచ్చ చెప్పుకొని మనం ఈ రకంగా కాకోకుండా మనం ఏదైనా టైం మంచిది కాదు, ఈ రకంగానే ముందుకు పోండి, ఏం అవసరం లేదు అని చెప్పి, ఏం వచ్చే పని లేదు, రాజకీయాలతో పని లేదు, ఏదైనా నీ భవిష్యత్తు బాగుంటే నువ్వు ఎక్కడున్నా సరే మాకు మేము కూడా హ్యాపీగా ఉంటామని చెప్పి ఆ పిల్లోడికి అబ్బాయికి చెప్పడము, ఆ అబ్బాయి కూడా దాన్ని అర్థం చేసుకొని ఉండడము, ఈ రకంగా ఏదైనా సరే చెబితే వినే వ్యక్తి, ఆలోచించ చేయగలిగిన వ్యక్తి, అంతో ఇంతో వాస్తవంగా చెప్పాలంటే ధైర్యంగా ఉండగలిగిన వ్యక్తి.
అయితే తప్పుడు అలవాట్లలో, తప్పుడు స్నేహాలతో, తప్పుడు మార్గాల్లో ప్రయాణం చేస్తున్నాడని తెలిసి వాళ్ళ నాయనను అనేక మార్లు హెచ్చరించడం జరిగింది. వాడు నా మాట వినడం లేదు మామ, మా కంట్రోల్లో లేడు మామ అని వాళ్ళ నాయన అనేక మార్లు చెప్పడం జరిగింది. ఈ మధ్య కూడా ఎలక్షన్ల తర్వాత కూడా ఒక రెండు నెలల కింద ఇట్లా నా మీద ఇట్లా కేసు పెట్టినారు మామ అని ఆ పిల్లోడు మా అన్నకు ఫోన్ చేసినట్టు తోపుదుర్తి చంద్రశేఖర్ రెడ్డికి అనంతపురం వన్ టౌన్లో కేసు పెట్టినారు, పలానా వాళ్ళు పలానా వాళ్ళు అని కూడా చెప్పడం కూడా జరిగింది. చాలా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆ పిల్లోనికి. ఆ పిల్లోనికి చాలా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లవ్ ఫెయిల్యూర్ ఇష్యూస్ ఉన్నాయి. ఇతను గుంటూరు గుంటూరుకు సంబంధించిన ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయితో విడాకులు తీసుకున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది అన్అఫీషియల్గా. మళ్ళీ ఇంకా కొన్ని పర్సనల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. దాంట్లో కూడా ఆ పర్సనల్ ఇష్యూస్లో కూడా మా అన్నతో సాయం అడగడం కూడా జరిగింది పిల్లోడు. మేమందరం కూడా బాధపడుతున్నాం, వాడు చనిపోయినాడు, ఇట్లా చే ఇట్లా చేసుకున్నాడు, తొందరపాటు నిర్ణయం తీసుకున్నాడు.
పాల్చర్లకు సంబంధించి బంగారు మురళి అనే పిల్లోడు మొన్న రాత్రి వీన్ని మహేష్ని సోమలతోటి నుంచి నాగిరెడ్డి పోయే దారిలో రైల్వే ట్రాక్ దగ్గర వదిలిపెట్టినాడు. ఇక్కడ మా ఫ్రెండ్స్ వస్తున్నారు, డిన్నర్ ఉంది అని చెప్పి అక్కడ డ్రాప్ చేయించుకున్నాడు. మళ్ళీ ఒక రెండు మూడు గంటల తర్వాత రా వచ్చి నన్ను పికప్ చేసుకో అని చెప్పిపోయినాడు.
ఈరోజు ఫోటోల్లో పొద్దున్నుంచి చూస్తా అంటే వాస్తవంగా ఇంకా ఎట్లుందంటే మా కళ్ళ ముందరే ఆ పిల్లోని చూస్తానట్టుంది ఈరోజు కూడా. అక్కడ శవమై పడున్నాడంటే ఆ సంఘటన చాలా బాధించే పరిస్థితి. అండ్ దాన్ని ఒక సూసైడ్ లాగా చిత్రీకరించే ప్రయత్నం చేశారేమో అనేది కూడా ఒక అనుమానం అనేది మాలో కూడా ఉంది. ఎందుకంటే అంత ధైర్యంగా చలాకీగా ఉండే వ్యక్తి వెళ్ళి ఏదో సంఘటనలన్నిటికీ సూసైడ్ చేసుకుంటాడు అనేది కూడా చాలా అవాస్తవంగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజు పోలీసులతో కొట్టించిన, కేసులు పెట్టినా కేవలం శ్రీరామ్ మీద, శ్రీరామ్ ఏదో మీ నీ ద్వారా మమ్మల్ని ఏదో చేయాలనుకున్నాడని చెప్పి ఒక మాట చెప్పి నేను వదిలేస్తామంటే కూడా రెండు మూడు రోజులు దెబ్బలు తిన్నా కానీ నో ఎప్పుడే కానీ ఆ రకంగానే అది తప్పు, ఆ రకంగా మాట్లాడకూడదు, ఏదైనా కరెక్ట్ ఉంటేనే నేను కరెక్ట్ మాట్లాడతానని చెప్పి ఆ రోజు మాట్లాడి అన్ని రకాలుగా ప్రెషర్లు తట్టుకున్నాడు. ఈరోజు ఏదో చిన్న విషయాలకి ఏదో సూసైడ్ చేసుకున్నాడు అనడం కూడా చాలా ఇదిగా ఉంది. గతంలో కూడా మాకు ఈరోజు మా దీన్ని వేరే రకంగా ఆలోచన చేయడానికి కూడా మాకు ఏంటంటే ఈరోజు మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి వాళ్ళ అన్న రాజశేఖర్ రెడ్డి దీంట్లో అనుమానితుడిగా మేము కూడా భావిస్తున్నాం. ఎందుకంటే గత రెండు మూడు రోజుల నుంచి ఆ అబ్బాయికి ఫోన్లు చేయడము, ఒక వారం పది రోజులు, ఒక నెల రోజులు జనవరి నుంచి ఫోన్లు చేయడము, బెదిరించడము, ఇంట్లో వాళ్ళ నాన్నకి వాళ్ళకు కూడా ఫోన్లు చేసి బెదిరించడము, కొడతాము తిడతాము చంపుతాము అని చెప్పి మాట్లాడడము, ఈ రకంగా మాట్లాడుతున్నప్పుడు మామూలుగా ఇవే మామూలు బెదిరింపులే ఈ రకంగా ఎందుకు ఉంటుంది అని చెప్పని వాళ్ళు కూడా ఇంట్లో వాళ్ళు కూడా భావించడం జరిగింది. కానీ ఈరోజు జరిగిన సంఘటన చూస్తుంటే హైదరాబాద్లో ఇటువంటి పరిస్థితి, హైదరాబాద్లో ఒక రియల్టర్ని తీసుకెళ్ళి యాక్సిడెంట్ రూపంలో చూపించి అక్కడ అతన్ని చంపిన పరిస్థితి, ఆ కేసులో ఇంకా ముద్దాయిగా ఉన్నాడు. అంటే ఇది ఒక అనుమానానికి దారితీసే పరిస్థితి కూడా ఈరోజు కనపడుతుంది. ఈరోజు జరిగిన సంఘటన అంతా చూస్తుంటే.
పరిటాల శ్రీరామ్ దగ్గరికి వెళ్తా వస్తూ ఉండేవాడు. పరిటాల శ్రీరామ్ని కలిసేవాడు. పరిటాల శ్రీరామ్ దగ్గరికి పోయినా పరిటాల శ్రీరామ్ ఆర్థిక సాయం చేస్తామని కూడా అనేకసార్లు హామీ ఇచ్చినాడు. ఈ పిల్లోడు కొంత హైఫై లివింగ్కి అలవాటు పడినాడు, అప్పులు ఎక్కువ చేసినాడు. అంతకుముందు ఒక నాలుగైదేళ్ళ కింద కర్నూలు దగ్గర యాక్సిడెంట్ అయితే కూడా దాదాపు ఇరవై లక్షలు ఖర్చు పెట్టాల్సి వచ్చింది వాడిని బయట వేసుకునేదానికి. వాళ్ళ నాయనకి తలకు మించిన భారం అయితే అనేది. పరిటాల శ్రీరామ్ ఆర్థిక సాయం చేస్తానని, వీడి లవ్ ఇష్యూస్ సాల్వ్ చేస్తానని ఏదో మాట ఇచ్చింటే పోయినాడు అనేసి చెప్ చెప్పుకున్నాడు. అప్పుడు పరిటాల శ్రీరామ్ దగ్గర పోతా వస్తున్నప్పుడు కూడా మా మీద ఫేస్బుక్లో పోస్టులు పెట్టినాడు.
కొద్దిగా వ్యతిరేకంగా పెట్టినట్లు పెట్టన పెట్టి పెట్టినట్లుగా. తర్వాత కూడా మా దగ్గర కలిసినాడు, మళ్ళీ మా దగ్గర సాయం పొందినాడు, మాతో మాట్లాడినాడు. మేము పట్టించుకోలే. పిల్లోడు ఎత్తుకొని పిల్లోని ఎత్తుకొని బుజ్జగించాలనుకుంటాం, ఉచ్చబోస్తాడు ఒంటి మీద, మన పిల్లోడు కాకుండా పోతాడా అని. వాళ్ళకు ఉన్నటువంటి దుడుకు స్వభావాన్ని ఆసరా చేసుకుని వాళ్ళతో నేరాలు చేయించాలనేటువంటి ఆలోచన మాత్రం అది పరిటాల శ్రీరామ్ది కరెక్ట్ కాదు.
కానీ ఏదేమైనా ఇంట్లో మన ఇంట్లో పిల్లలు ఉన్నట్లు ఈరోజు ఎమ్మెల్యే కావచ్చు, వాళ్ళ అన్నదమ్ములు కావచ్చు, ఒక విషయం ఆలోచన చేయాలి. మీ కళ్ళ ముందర పుట్టి పెరిగిన పిల్లోడు, మీకు అంతో ఇంతో మీ కుటుంబాలకు పనిచేసిన ఫ్యామిలీ కుటుంబాలు అవన్నీ. నిజంగా చెప్పాలంటే మీ ఇంట్లో పిల్లల వయసు కూడా ఉంటుంది, నాకు తెలిసి అంతే ఉంటుందేమో వయసు. మీ ఇంట్లో కొడుకో కూతురు అంటే ఆ వయసు ఉంటుంది. కానీ అటువంటి పిల్లోడికి నచ్చ చెప్పుకునే పరిస్థితి పోయి ఈ రకంగా ప్రెషర్లు పెట్టడము, ప్రెషర్లు పెట్టి మరి ఏం జరిగిందనే దాన్ని కూడా అంత దూరానికి తీసుకెళ్ళడం కూడా సరైన పద్ధతి కాదు. దాన్ని ఏదైనా సరే ఏది ఏమైనా దీని మీద పోలీసులు పూర్తి స్థాయిలో దీని మీద విచారణ జరపాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ సమస్యను తీసుకొని మేము ఇంకా పై స్థాయికి కూడా, ఇంకా ఎస్పీ గారికి కావచ్చు, ఇంకా పై స్థాయికి కూడా తీసుకొని పోతాము. దీని మీద పూర్తి స్థాయిలో సమగ్రమైన విచారణ జరగాల. ఎవరు ప్రోద్బలం ఉంది, లేకుంటే ఎవరన్నా దీన్ని ఏమన్నా వారేమన్నా ఫిజికల్గా ఉండి ఏమన్నా చేశారా ఏంటి అనేది కూడా మాకు ఖచ్చితంగా తెలియాల్సిన అవసరం ఉంది.
మమ్మల్ని పరిటాల శ్రీరామ్ వాడుకుంటా అన్నాడు, మాకేం సాయం చేయడంలే అని వీడు నిరుత్సాహపడినాడు. లవ్ ఫెయిల్యూర్ విషయము నిరుత్సాహపడినాడు, ఎవరు ఆర్థిక సాయం చేయడంలే. ఈ మధ్యనే వాళ్ళ నాయన దో దోసకాయ అమ్మిన డబ్బులు వచ్చినాయి పదకొండు లక్షలు పన్నెండు లక్షలు. వాళ్ళ నాయన కూడా అడిగినాడు, అంత వారం కిందనే నాలుగైదు రోజుల కిందనే అడిగినాడు, ఒక ఐదు లక్షలు ఈయన అప్పులు కట్టుకుంటానని. వాళ్ళ ఆయన కూడా ఈయన పోరాడినాడు. ఇంక నన్ను మర్చిపోని వాళ్ళ ఆయనతో కూడా కొట్లాడి ఇంటి నుంచి పోయినాడు. పోయినాడు రైల్వే ట్రాక్ మీద ట్రైన్ వచ్చే టైంకి రైలుకి అడ్డంగా పోయి నిలబడినాడు. హెడాన్ కొలిషన్ అయింది, బాడీ ఎగిరి పక్కన పడింది, రెండు ట్రాకుల మీద మధ్యలో పడింది, చనిపోయినాడు. డీజీపీ గారిని ఎస్పీ గారిని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ పిల్లోని మొబైల్ని సీజ్ చేసినారు, ఎగ్జామిన్ చేయండి, incoming calls out going calls, ఆ పర్టికులర్ సెల్ టవర్ కిందికి పోయినప్పుడు ఎవరెవరు కాల్స్ చేసినారు, ఇతను ఎవరెవరికి మెసేజ్లు పెట్టినాడు, ఎవరెవరితో చాట్ చేసినాడు, ఏమి ఎఫ్బి ఫేస్బుక్ పోస్టులు ఏం పెట్టినాడు, స్టేటస్ ఏం పెట్టినాడు, ఇవన్నీ కూడా ఎగ్జామినేషన్ చేయమని కోరుతా ఉన్నాం. చివరిగా నేను సూసైడ్ చేసుకుంటున్నా, నేను చనిపోతాను అనేసి వాట్సాప్లో చాట్ చేసినట్లు, ఫేస్బుక్లో చాట్ చేసినట్లు కూడా చెప్తా ఉన్నారు మిత్రులు. ఎవరైతే డ్రాప్ చేసినాడో ఆ అబ్బాయి కూడా బంగారు మురళిని కూడా విచారించండి, ఆ అబ్బాయి ఫోన్ కూడా మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుని చెక్ చేయండి.
ఎందుకంటే అంత చిన్న వయసులో ఆ పిల్లోడు ఈరోజు ప్రాణాలు కోల్పోయినాయంటే ఇంట్లో తల్లిదండ్రులు ఏమో కానీ ఊరంతా కూడా ఈరోజు బాధపడే పరిస్థితి ఉంది. ఊరంతా కూడా కళ్ళ ముందు నిన్న మొన్న తిరుగుతాను పిల్లోడు ఈరోజు లేడు అంటే చాలా బాధాకరమైన పరిస్థితి. దాంట్లోనూ ఏదో యాక్సిడెంటో ఇంకోటో జరిగిందంటే ఇంకో రకంగానే ఈ రకంగా జరగడము, ఆ రకంగా బాడీ అక్కడ పడుండడం ట్రాక్ పక్కన చూస్తుంటే కూడా ఈరోజు గ్రామస్తులు కావచ్చు, మండలంలో నాయకులు కావచ్చు, మొత్తం నియోజకవర్గమే ఈరోజు ఒక బాధలో మునిగి తేలే పరిస్థితి ఆ ఫోటోలు చూసినప్పటి నుంచి పొద్దున్న నుంచి. ఖచ్చితంగా దీని మీద అంత సులువుగా ఇడిచిపెట్టే పరిస్థితి ఏం లేదు. ఖచ్చితంగా పూర్తి స్థాయి విచారణ చేస్తాము. దీన్ని తప్పుదోవ పట్టించడానికి అనేకమైనవి అనేకమైన మధ్యలో కారణాలు ఖచ్చితంగా రేపు పొద్దున్న బయటకు వస్తారు. వాళ్ళకి ఆ సమస్య ఉంది, వీళ్ళకి ఈ సమస్య ఉంది, ఈ సమస్య వల్ల జరిగింది, ఆ సమస్య వల్ల జరిగింది అంటారు. కానీ మాకు తెలిసిన మహేశ్వర్ రెడ్డి అయితే భయపడేవాడు కాదు. ఊర్లో వాళ్ళకి తెలిసిన మహేశ్వర్ రెడ్డి భయపడేవాడు కాదు. ఏ సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కొనేవాడు. అతను సమస్యలు ఎదుర్కోవడం కూడా మేము కల్లారా చూసాము. ఏ సమస్యకైనా కృంగిపోకుండా ముందుకు నడవడం కూడా మేమంతా చూసాము. కానీ ఈ రకంగా ఈరోజు శవమై అక్కడ పడుండడం అనేది చాలా బాధాకరంగా ఉంది. గత వారం రోజుల నుంచి జరుగుతున్న ఈ ఫేస్బుక్లో జరుగుతున్న కాన్వర్జేషన్ ఏదైతే ఉందో, ఫేస్బుక్లో కూడా చాలా కాన్వర్జేషన్ జరిగింది. ఫేస్బుక్లో కూడా ఆడ జరిగిన కాన్వర్జేషన్ని దాంట్లో ఎవరెవరో స్టేట్మెంట్లు ఎవరైతే ఇవి చేశారో అవన్నిటిని కూడా తీసుకోవాలి, అవన్నిటిని కూడా ఎవిడెన్స్గా తీసుకోవాలి. తీసుకొని అవన్నిటి మీద కూడా కరెక్ట్ విచారణ జరిపించాలి. ఇందులో నిందితులు ఎవరైతే ఉన్నారో వారి మీద పూర్తి స్థాయిలో ఖచ్చితంగా చట్టం కూడా పోలీసులు కూడా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఈ సమస్యను పైదాకా తీసుకెళ్ళి ఖచ్చితంగా దీనికి ఒక సొల్యూషన్ తీసుకొచ్చి ఎవరు చేశారనేది దీన్ని కూడా నిగ్గుదేల్చడానికి సిద్ధంగా ఉన్నాం.
నిన్న ఆడ జరిగిందో లేదో, పోస్ట్ మార్టం అవ్వనే లేదు, ఇంకా ఎఫ్ఐఆర్ కట్టనే లేదు, ఇంకా మొత్తం మీరే ఇన్వెస్టిగేషన్లు చేసేస్తున్నారు. వాళ్ళ కాల్ డేటా రాలేదు, ఫోన్లు సీజ్ కాలేదు, సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అంటే డిసీజ్డ్ పర్సన్ది లేదా లాస్ట్ ఫో ఫోన్ కాలర్ది లాస్ట్ మెసేజెస్ పెట్టిన వాళ్ళు ఏమీ కూడా అసలు ఇన్వెస్టిగేషన్ జరగలేదు. అది అది క్లియర్గా పొద్దున్న పది గంటలకే జిఆర్పి వాళ్ళు సూసైడ్ కేసు రాసి ఎఫ్ఐఆర్ కట్టేసినారు. కట్టేసిన ఎఫ్ఐఆర్ మీద మీరు దాన్ని పదిసార్లు కంప్లైంట్ రాయడము, వాళ్ళకి ఇవ్వడము, పోలీసు వాళ్ళకి, జిఆర్పి వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళు ఇట్లా మేము కట్టలేం కేసు అంటే వెనక్కి తీసుకోవడం, పరిటాల శ్రీరామ్ ఇంటికాడ కూర్చోవడం, లాయర్లను పిలిపడం, మళ్ళీ రాయడం. అంటే చనిపోయిన కుటుంబానికి నువ్వు ఏం సాయం చేస్తున్నావు? వానికి ఇంతవరకు ఏం సాయం చేసినావు? ఒక యాభై లక్షలు ఇచ్చిండొచ్చు కదా వానికి పరిటాల శ్రీరాము, ఐదు వేల కోట్ల ఆసాం కదా, ఒక యాభై లక్షలు ఇచ్చిండొచ్చు కదా వానికి. డెబ్బై ఎనిమిది లక్షలు అప్పులు ఉన్నాయి ఈరోజు. నువ్వు వానికి సాయం చేసింటే వాని తరపున నువ్వు నువ్వు వాళ్ళ ఆయన ఎట్లన్నా మలుచుకోవచ్చు. లేదా ఇప్పుడు వాళ్ళ ఆయన నీ పక్క నువ్వు చెప్పిన స్టేట్మెంటు యాజ్ it is మీడియాకి చెప్పినాడంటే నువ్వు ఏమైనా డబ్బులు ఇచ్చి చెప్పించినావా? కాబట్టి ఇవన్నీ కూడా పిల్లాట్లు కాదు.